వేములవాడ నియోజకవర్గంలో మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు కోడెముక్కులు చెల్లించుకున్నారు. అనంతరం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మడ లక్ష్మీ నరసింహారావు క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా బాలింతలకు కేసీఆర్ కిట్లను పంపిణీ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం శాత్రాజుపల్లిలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ ని కట్ చేసి కేటీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన ఆడబిడ్డలకు కేసీఆర్ కిట్లను అందించారు. ఈ కార్యక్రమంలో KDCC bank director PACS chairman Enugu Tirupati Reddy, మాజీ councillor Nimmashetti Vijay, bar association అధ్యక్షులు గుడిసె సదానందం, వార్డు ఇన్ఛార్జీలు సతీష్ రెడ్డి, అనిల్ కుమార్, పార్టీ నాయకులు మెట్ట దేవానంద్, బాలయ్య, జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
మరి తెలంగాణ యూత్ ఐకాన్ ప్రపంచ వ్యాపారస్తుల దిగ్గజాలను మెప్పించి తెలంగాణలో గత 10 సంవత్సరాల్లో పెట్టుబడులు పెట్టించి ఎంతో మంది యువతకు ఉపాధి కల్పించి మరి అటు IT రంగంలో కానీ అభివృద్ధిలో కానీ మరి ప్రపంచంలో మెచ్చిన నాయకుడిగా పేరొందినటువంటి కేటీఆర్ గారి జన్మదినాన్ని సందర్భంగా మరి వారు కేసీఆర్ కిట్టు అనే మరి పథకాన్ని ఈ రేవంత్ రెడ్డి అధికారం చేపట్టినాక ఈ పథకాన్ని మరి రూపుమాపు లేకుండా చేయడం జరిగింది. మరి గర్భవతులైనటువంటి మా చెల్లెళ్లకు, అక్కలకు న్యూట్రిషన్
మధ్యకాలంలో 20 నెలలలో పాపను బాబును మీకు జన్మించిన సందర్భంగా గత ప్రభుత్వం కేసీఆర్ కిట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ కేసీఆర్ కిట్లు ఇవ్వడం లేదు కనుక ఈరోజు మన గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ అంటే ప్రతి మహిళకు ఒక్కొక్క పార్టీ అండగా మేము కూడా మీకు తోడుంటామని చెప్పి మా పార్టీ పెద్దలు కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరూ కూడా కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరూ కూడా కేసీఆర్ కిట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ మన అందరి సమక్షంలో మీకు ఇప్పుడు అందరూ జరుగుతుంది. కేక్ కట్ చేసుకున్న తర్వాత మీ అందరూ కూడా కిట్ ఇవ్వడం జరుగుతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. పార్టీ శ్రేణులు ముందుగా శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి కోడెముక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చెల్మెడ క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా 200 మంది బాలింతలకు కేసీఆర్ కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, రామతీర్థపు రాజు, క్రాంతికుమార్, నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, నరాల శేఖర్ పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు, గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, తర్వాత IT మంత్రులు, పట్టణ శాఖ మంత్రులుగా నిర్వర్తించి మా రాజన్న సిరిసిల్ల జిల్లా మాజీ మంత్రులు గారైన 100 సంవత్సరాల ముందు సిరిసిల్ల ప్రాంతాన్ని అభివృద్ధి దశలకు తీసుకెళ్ళిన మహనీయుడు, యువ నాయకుడు. ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో వారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా కోడమొక్కులు చెల్లించి అభిషేకం చేయించి అర్చన చేయించి తదనంతరం మా చెల్మడ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అయిన చెల్మడ లక్ష్మీనరసింహ గారు క్యాంప్ ఆఫీసులో కేక్ కట్ చేసుకొని ముఖ్యంగా ఒక ప్రత్యేక పండుగ వాతావరణం కూడా జరిగింది. ఇవాళ వారి పుట్టినరోజు సందర్భంగా స్మైల్ భాగంగా ఈ కిట్టులు ఇవ్వడం మాకు సంతోషకరం. ఇవాళ కేటీఆర్ కడుపు చల్లగుండి వారు ఆరోగ్యంగా ఉండి నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండి ఇంకా ముందు ముందు కూడా వాళ్ళ సేవలు చేయడానికి కోసం ఇంకా రాబోయే కాలంలో ఒక మంచి పదవులు అధిరోహించాలని మా అందరి పక్షాన, మా పార్టీ పక్షాన.